నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ ఒక మూడు సర్వేలు కొత్తగా వచ్చాయని తెలిసింది. ఏ సర్వే దేనికి అనుకూలంగా ఉంది సార్?
యా మొత్తము మూడు సర్వేలు వచ్చాయి. మూడు సర్వేల్లో రెండు సర్వేలు వైసీపీ అధికారంలోకి వస్తుందని, ఒక సర్వే తెలుగుదేశం అధికారంలోకి వస్తుందని చెప్పింది. సో ఈ మూడు సర్వేలు ఎవరెవరు ఏం చెప్పారు అనేది చూద్దాము. ఫస్ట్ సర్వే వచ్చి ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ అనే ఒక సంస్థ పోల్ స్కాన్ అనే ఒక పేరుతో సర్వే చేసింది. ఈ సంస్థ దాదాపు రెండు లక్షల ఇరవై నాలుగు వేల ఐదు వందల మంది ఓటర్లతో ఇంటరాక్ట్ అయింది. అందులో లక్ష తొమ్మిది వేల ఐదు వందల మందితో ప్రత్యక్షంగా కలిశారు వీళ్ళ ప్రతినిధులు. ఇంకొక లక్ష పదహైదు వేల మందిని I V R S interactive voice response system దాని ద్వారా వాళ్ళు కలిశారన్నమాట. మొత్తంగా రెండు లక్షల ఇరవై నాలుగు వేల ఐదు వందల మందిని వాళ్ళు ఇంటర్ ఇంటర్వ్యూ చేశారు. సో వాళ్ళు ఏంటంటే ప్రభా ప్ర మెయిన్గా ప్రభుత్వ పాలన, స్థానిక ఎమ్మెల్యేల పనితీరు, తర్వాత రాజకీయ పరిస్థితులు, ఆయా నియోజకవర్గంలో స్థానిక పరిస్థితులు, మౌలిక వసతుల కల్పన, తర్వాత సంక్షేమ పథకాలు అమలు ఎలా అవుతున్నాయి, ఈ అంశాల మీదుగా ప్రధానంగా ఫోకస్ చేసింది. ఈ అంశాలకు సంబంధించి వాళ్ళ సర్వేలు ఏంటంటే వైసీపీకి నూట ఇరవై సీట్లు వస్తాయని అసెంబ్లీలో, కూటమికి నలభై నాలుగు మాత్రమే వస్తాయనేది ఈ సంస్థ చెప్తున్నారు. వైసీపీకి యాభై పాయింట్ వన్ పర్సెంట్ ఓట్ల షేర్ వస్తుంది, తెలుగు కూటమికి నలభై ఏడు పాయింట్ రెండు శాతం, ఇతరులకు టూ పాయింట్ సెవెన్ పర్సెంట్ ఓట్ల షేర్ వస్తుందని చెప్తున్నారు. సో ఇక ఫైట్ వచ్చి ఈ నూట ఇరవై, నూట నలభై, నలభై నాలుగు, నూట అరవై నాలుగు పోతే పదకొండు నియోజకవర్గాల్లో హోరాహోరీ ఫైట్ ఉంటుంది ఈ రెండింటికి అనేది చెప్తున్నారు. సో ఓవరాల్గా క్లియర్గా అసెంబ్లీలో వైసీపీనే మళ్ళీ అధికారంలోకి వస్తుంది అనేది పోల్ స్కాన్ సర్వే చెప్తుంది. ఇక లోక్సభ విషయానికి వస్తే కూడా వైసీపీ పద్దెనిమిది గెలుచుకుంటుంది, కూటమి రెండు క్లియర్ విన్ ఉంటుంది, మిగతా ఐదు చోట్ల హోరాహోరీ ఉంటుంది అనేది ఈ సర్వే చెప్పింది. అంటే ఓవరాల్గా పోల్ స్కాన్ సర్వే క్లియర్గా క్లియర్ మెజార్టీతో వైసీపీ అధికారంలోకి వస్తుంది అనేది చెప్తుంది. ఇక రెండవ సర్వే ఆత్మసాక్షి. atmasakshi survey ఏం చెప్తుందంటే వీళ్ళు కూడా డీటెయిల్గానే చేశామని చెప్తున్నారు. సో atmasakshi survey తొంభై మూడు నుంచి నూట ఆరు సీట్లు మాత్రమే వైసీపీకి వస్తుంది. అంటే ఎక్కువ మెజార్టీ రాదు కానీ ఖచ్చితంగా గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది వైసీపీ అనేది వీళ్ళు చెప్తున్నారు. కూటమికి అరవై తొమ్మిది వస్తుందని చెప్తున్నారు. ఇక లోక్సభకు సంబంధించి వైసీపీకి పదహైదు నుంచి పదిహేడు సీట్లు, ఇటు కూటమికి ఎనిమిది నుంచి పది వస్తాయని చెప్తున్నారు. పర్సంటేజ్ విషయానికి వస్తే వైసీపీకి నలభై ఎనిమిది పాయింట్ ఐదు పర్సెంట్ వస్తుంది, ఇటు కూటమికి నలభై ఆరు పర్సెంట్ పాయింట్ ఐదు పర్సెంట్ వస్తుంది, ఇతరులకు మూడు పర్సెంట్ వస్తుంది అనేది ఈ atmasakshi survey చెప్పి. atmasakshi survey కూడా అనేకసార్లు చేస్తూ ఉంది. సో దీన్ని బట్టి అర్థమవుతుంది ఏమంటే two thousand twenty four result మళ్ళీ రిపీట్ అవుతుంది, బట్ ఈసారి రివర్స్లో రిపీట్ అవుతుంది. ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కూడా ఫోర్టీన్లో కూడా మన వైసీపీకి అరవై ఏడు సీట్లు వచ్చాయి, ఫోర్టీన్లో అరవై ఏడు వచ్చాయి, అంటే ఒక మాదిరి మెజార్టీ వచ్చింది. అందులో ఇరవై మూడుని మళ్ళీ లాగేసుకున్నాడు chandrababu. సో అలాగే ఇప్పుడు కూడా కూటమికి అరవై తొమ్మిది వస్తున్నాయి. సో అటు ఇటుగా చూసుకున్నప్పుడు అన్ని సీట్లు వస్తున్నాయి అనేది చెప్తున్నారు అన్నమాట. సో ఇంకా ఫార్టీ ఫైవ్ డేస్ ఉంది కాబట్టి ఇది చూడాలి. అంటే మరీ అంత పెద్ద ఎడ్జ్ అయితే లేదు, కానీ క్లియర్గా మెజార్టీ మాత్రం వైసీపీకే ఉందనేది atmasakshi survey. ఇక మూడవ సర్వే పీపుల్స్ రైట్ అనే సర్వే. ఈ సర్వే ఏం చెప్తుందంటే ఇది కంప్లీట్గా రివర్స్లో ఉంది ఈ రెండింటికి. రివర్సే కాకుండా అసలు కంప్లీట్గా కూటమి స్వీప్ చేస్తుందని చెప్తుంది. నూట యాభై ఆరు సీట్లు వస్తాయని చెప్తుంది. అంటే జగన్కి లాస్ట్ టైం నూట యాభై ఒకటి వస్తేనే అందరూ షాక్ అయ్యారు. ఈసారి ఇది మామూలుగా చెప్పట్లే, అంటే తెలుగుదేశం Janasena BJP కూటమి స్వీప్ చేసేస్తుందని చెప్తున్నారు. అంటే నూట యాభై ఆరు సీట్లు వస్తాయని అసెంబ్లీలో, లోక్సభలో ఇరవై మూడు సీట్లు వస్తాయని కూటమికి. అట్లాగే పర్సంటేజ్ తీసుకున్నప్పుడు యాభై ఐదు పాయింట్ రెండు శాతం పర్సెంట్ వైసీపీకి పద్ పంతొమ్మిదితో ఆగిపోతుందని, వైసీపీకి రెండు రెండు మాత్రమే పార్లమెంట్ వస్తాయని, పర్సంటేజ్ కూడా ముప్పై ఎనిమిది పాయింట్ ఆరుకు పడిపోతుంది అనేది చెప్తున్నారు. ఇతరులకు ఆరు పాయింట్ రెండు శాతం వస్తుందని చెప్తున్నారు. సో వీళ్ళు ర్యాండమ్ సర్వే చేశాము, ఇరవై ఐదు సారీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈచ్ నియోజకవర్గంలో ఇరవై ఐదు పోలింగ్ స్టేషన్స్లో మేము వ్యక్తులను కలిసాం. మొత్తంగా అరవై ఆరు వేల తొమ్మిది వందల మందిని కలిసి ర్యాండమ్గా మేము సర్వే చేసామనేది వీళ్ళు చెప్పుకుంటున్నారు.
అయితే ఇది కొద్దిగా ఆశ్చర్యకరంగా ఉంది. ఎందుకంటే ఇంత స్వీపింగ్ ఉంటే chandrababu ఎందుకు పొత్తు కోసం వెంపర్లాడి BJP తో నానా బాధలు పడి పెట్టుకున్నాడు? pawan kalyan విమ్స్ అండ్ ఫ్యాన్సీస్ అంతా భరించి pawan kalyan ఎందుకు పొత్తు పెట్టుకున్నాడు? అంత తీవ్రమైన జగన్ పట్ల వ్యతిరేకత ఉంటే chandrababu విడిగా పోటీ చేస్తే సరిపోతుంది కదా. ఎందుకంటే అసలు తేడా ఎక్కడ, యాభై ఐదు పర్సెంట్ ఎక్కడ, ముప్పై ఎనిమిది పర్సెంట్ ఎక్కడ, నూట యాభై ఆరు ఎక్కడ, పంతొమ్మిది ఎక్కడ? అంటే జగన్ బలం పంతొమ్మిదికి పడిపోయే పరిస్థితి ఉంటే chandrababu ఎందుకు పొత్తులకి వెళ్ళాల్సి వచ్చింది? కంఫర్టబుల్గా హాయిగా ఆయన సింగిల్గా ఇల్లుండొచ్చు కదా అన్న అభిప్రాయాలు దీని నుంచి వస్తున్నాయి. ఎందుకంటే ఇది అంత స్వీప్ చేస్తుందని చెప్తుంది. కానీ తెలుగుదేశం వాళ్ళు కానీ BJP వాళ్ళు కూడా ఈ మాట ఎవరు చెప్పట్లేదు. అందరూ కూడా మనకి బయట మాట్లాడేటప్పుడు చెప్తున్నది ఏమంటే జగన్కు వ్యతిరేకత అయితే ఉంది, కానీ కూటమిలో కూడా బలహీనతలు ఉన్నాయి, కానీ జగన్కు వ్యతిరేకత వల్ల కూటమి గవర్నమెంట్ ఖచ్చితంగా ఫామ్ చేస్తుంది అనేది తెలుగుదేశం వాళ్ళు చెప్తున్నారు. కొంతమంది ఏమో BJP తో పొత్తు అనేది కొంత ఇబ్బందిగా మారింది మాకని కూడా తెలుగుదేశం వాళ్ళు చెప్తున్నారు. వైసీపీ వాళ్ళు ఏమో మాకు మేము ఈసారి సోషల్ ఇంజనీరింగ్ చేస్తున్నాం, సీ మాకు తగ్గచ్చేమో కానీ మేమేమో వస్తామని వాళ్ళు చెప్తున్నారు. సో ఎవరు కూడా స్వీపింగ్ అనేది వైసీపీ చెప్పట్లేదు మాకు స్వీప్ వస్తుందని, తెలుగుదేశం కూడా మాకు స్వీప్ వస్తుందని చెప్పట్లేదు. మరి ఇది ఇంత చెప్పినప్పుడు దీని మీద డౌట్లు వస్తాయి. కొద్దిగా బ్యాలెన్సింగ్ చెప్పుంటే మనకి అర్థమవుతుంది. అంటే అందరూ చెప్పే మాట ఏమంటే ఎవరు గెలిచినా బొటాబొటీగా మెజారిటీతో గెలుస్తారు తప్ప ఐదు పది తేడాతో గెలుస్తే ఎనభై ఎనిమిది రావాలి అక్కడ, తొంభై ఎనిమిది నూరు ప్లస్లో గెలవాల్సిందే ఎవరైనా, కూటమైనా వైసీపీ అయినా అనేది తప్ప స్వీప్ లేదనేది అందరూ యునానిమస్గా చెప్తున్నారు. కానీ ఈ సర్వే మరి వాళ్ళు ఎట్లా చెప్తున్నారు తెలియదు, కానీ అరవై ఆరు వేల వంద తొమ్మిది వందల మందిని చూసామని చెప్తున్నారు. ఒక స్వీపింగ్ ఉందని కూడా చెప్తున్నారు. ఏమో చెప్పలేము, ఒకవేళ సైలెంట్గా ఉండొచ్చేమో. లాస్ట్ టైం కూడా టూ థౌజండ్ నైన్టీన్లో కూడా అంత స్వీప్ ఉందని ఎవరు అనుకోలేదు. వైసీపీ గెలిచే అవకాశాలు ఉందని కొంతమంది చెప్పారు, కానీ ఇంత స్వీప్ చేస్తుంది, జనంలో తెలుగుదేశం పట్ల ఇంత తీవ్రమైన వ్యతిరేకత ఉందని ఎవరు కూడా వైసీపీ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు, తెలుగుదేశం వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. మరి అట్లాంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయా? ఎందుకంటే ఆంధ్ర ప్రజలు అట్లాంటి షాక్ ఇస్తారా ఈసారి వైసీపీకి అనేది తెలియదు. సో ఒకవేళ అట్లా ఇచ్చేదిగాని ఉంటే మాత్రం పీపుల్స్ రైట్ దీని పేరు, ఈ సంస్థను గుర్తుపెట్టుకోవాలి మనం. వీళ్ళు చేయగలిగారు, కరెక్ట్గా అంచనా వేయగలిగారు అనేది చెప్పచ్చు. మామూలుగా అయితే ఏంటంటే జగన్ బలాలు బలహీనతలు చూసుకున్నప్పుడు జగన్కి ఈ పథకాలు ఏవైతే ఇచ్చాడో అది కన్సిస్టెంట్గా ఇవ్వడం, లీకేజెస్ లేకుండా అందరికీ అవినీతికి తావు లేకుండా అందరికీ చేరడం. రెండోది అవి ఇళ్ళకి తీసుకుని వెళ్ళడం. ఇంతకుముందు తిరిగేవాళ్ళు మనం వెళ్ళినప్పుడు వాడు ఉండరు, రేపు రా అంటారు, వీళ్ళు పనులు మానుకొని తిరగాలి, ముసలోళ్ళు అయితే వెళ్ళడానికి వాళ్ళకి ఎవరు తోడు కావాలి, ఇటువంటి అనేక ఇబ్బందులు ఉండేవి. అవేవి లేకుండా ఇళ్ళకి వాలంటీర్ల ద్వారా ఇవ్వడం. రెండోది దానివల్ల అడిషనల్ సర్వీసెస్ హెల్త్కి సంబంధించి కావచ్చు, గవర్నమెంట్ ఆఫీసులో ఉన్న సర్టిఫికేట్లు కావచ్చు, ఇలాంటివి కూడా వాళ్ళకి అందాయి. సో ఈ పథకాలు అందిన వాళ్ళందరూ జగన్కి ఓటేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అట్లాగే ఇండ్లు వచ్చాయి, అట్లాగే ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ పెట్టడం వల్ల చాలామంది పేరెంట్స్కి కొంత ఆనందం వేసింది, మన పిల్లలు కూడా కాన్వెంట్లకు పో డబ్బులు ఎక్కువ పెట్టకుండానే వెళ్తున్నారని, ఇట్లాంటి సెక్షన్స్ ఉన్నాయి. అయితే అర్బన్ మిడిల్ క్లాస్ కావచ్చు, ఎడ్యుకేటెడ్ క్లాస్ కావచ్చు, వీళ్ళంతా జగన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని పట్టించుకోలేదు, రోడ్లు లేవు, ఆ తర్వాత అభివృద్ధి లేదు, ఏ కంపెనీ కూడా రాలేదు, పెద్ద పెద్ద స్థాయి కంపెనీలు అన్న అభిప్రాయం వాళ్ళలో ఉంది. సో ఇవి నెగిటివ్ అంశాలు. మరి కూటమిలో కూటమికి ఏంటంటే chandrababu సేమ్ పథకాలు నేను కంటిన్యూ చేసి ఇంకా ఎక్కువ ఇస్తానంటున్నాడు, మొన్ననే నాలుగు వేలు పెన్షన్ ఇస్తానంటున్నాడు. మరి chandrababu ని నమ్మొద్దని జగన్ చెప్తున్నాడు, గతంలో కూడా నమ్మాడు, ఆయన కథలు కూడా చెప్తున్నాడు. అదేదో కంటే ఇచ్చి పులి బ్రాహ్మణుడిని ఎలాగా రప్పించి వాడిని తినేసింది, chandrababu కూడా అలా తినేస్తాడని. కాబట్టి ఈ బలాబలాలు చూసుకున్నప్పుడు ఏదేమైనా టైట్గానే ఉంటుంది. మిగతా అయితే టైట్గానే చెప్తున్నారు. జగన్కి భారీ మెజార్టీ అని ఎవరూ చెప్పలేదు, ఆత్మసాక్షి కానీ పోల్స్ కానీ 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 పోల్స్ పీపుల్స్ రైట్ మాత్రం కంప్లీట్ స్వీప్ అని చెప్తున్నారు. చెప్పలేం, ఏమైనా జరగచ్చు.
Okay sir, thank you.